Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనము తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరం ఆగస్టు నెల 6వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా యెషయా గ్రంథము 54వ అధ్యాయము 8వ వచనంలో ఇలా వ్రాయబడింది: నిత్యమైన కృపతో నీకు వాత్సల్యము చూపుదును. అవును, వాక్యము ఇలాగ తెలియజేస్తుంది. చెరలోనికి వెళ్ళిన దేవుని ప్రజలు తమకు జరిగిన అవమానము ఎల్లకాలము నిలిచి ఉంటుందని భావించకూడదు. ఎందుకంటే దేవుని న్యాయ తీర్పు త్వరలో వారి రక్షణకు మార్గము ఏర్పడుతుంది. ఎందుకంటే సారమ్మ గొడ్రాలు అనబడింది, కానీ దేవుడు ఆ అవమానమును తీసివేశారు. కనికరించి వారిని తమ స్వదేశములో వారికి ఇష్టమైన ప్రదేశంలోనికి నడిపించారు. ఐగుప్తు దాస్యం నుండి తన ప్రజలను విడిపించి న్యాయమైన కృపా వాత్సల్యత వారిపై చూపించిన దేవుడు ఆయన ప్రజలుగా నడుచుకునే మనపై కూడా అట్టి కృప దయచేస్తారు. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.